అన్న, మీ పేరు?
అన్న, నా పేరు చేరాల వంశీ. నేను బీసీ విద్యార్థి జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని.
ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్ 42% ఏదైతే రిజర్వేషన్ కల్పిస్తూ రేవంత్ రెడ్డి గారు ప్రకటించారో, మళ్ళీ దానికి సంబంధించి మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా కోర్టు నుంచి స్టే తీసుకురావడం జరిగింది. కానీ రీసెంట్గా చూసుకున్నట్లయితే రెండు ప్రధాన పార్టీలు, జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా దీని ధర్నాలో పాల్గొన్నాయి. బీసీలకు మేమందరం మద్దతుగా ఉన్నామని. అంటే ఎట్లా చూడొచ్చు అన్న అసలు దీన్ని?
ముందుగా ఏంటంటే బీసీలు అంటే మా ఇప్పుడు స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా బీసీలకు మాత్రం స్వతంత్రం రాలేదు. ఎందుకోసం అంటే ఇప్పుడు బీసీలో చూసుకున్నట్టయితే ఏ రిజర్వేషన్ అంశంలో చూసుకున్నట్టు కావచ్చు, జనరల్ స్థానాల్లో అగ్రవర్ణాలే దోసుకొని పోతారు. అటు ఉద్యోగాలలో చూసుకున్నట్టయితే వాళ్ళే దోసుకొని పోతారు. ఇటు విద్యలో చూసుకున్నట్టయితే ఈడబ్ల్యూఎస్ పూర్వకంగా వాళ్ళే దోసుకొని పోతారు. బీసీ ఉద్యమకారులు మా ఈ రాష్ట్రంలో బీసీ ఉద్యమకారుల గురించి ఒకటి కపట ప్రేమను చూపిస్తూ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మరి 42% రిజర్వేషన్ అమలు చేస్తా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు మరి తెలియజేయడం జరిగింది. అధికారంలోకి వచ్చినాక మరి మర్చిపోయినప్పుడు ఇదే బీసీ ఉద్యమకారులు గుర్తు చేసిరు. ఉద్యమాలు చేసి కావచ్చు, రాస్తారోకోలు చేసి కావచ్చు, ధర్నాలు చేసి కావచ్చు, పడుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిద్రలేపి మరి గుర్తు చేసిన సందర్భంలో ఏదో తూతూ మంత్రంగా ఒక పత్రాన్ని రిలీజ్ చేసి 42 మా 60 56% ఉన్నటువంటి మాకు కులగణన చేస్తా అని చెప్పి చేసి దొంగ లెక్కలు చూపించి ఈరోజు ఒక పత్రాన్ని రిలీజ్ చేసిండు. ఏంటి 42% రిజర్వేషన్ మీకు ఇస్తా అని చెప్పి బీసీలకు ఒక పత్రం రిజర్వ్ అంటే విడుదల చేసినప్పుడు దాన్ని మరి గవర్నర్ ఆమోదించక ముందే మరి దాన్ని జీవో రూపకంగా అమలు చేసిండు. దాన్ని కొంతమంది ఏంటంటే ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక అగ్రవర్ణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జీర్ణించుకోలేక ఈరోజు హైకోర్టులో మరి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దాంతో హైకోర్టులో ఉన్నటువంటి అడ్వకేట్లు మరి హైకోర్టు మరి స్టే ఇవ్వడం జరిగింది. స్టే ఇచ్చిన వెంబడే ఏం జరిగిందంటే ఈ రేవంత్ రెడ్డి అందరికీ తెలుసు ఈ స్టే ఎందుకు ఇచ్చిర్రు, ఆ స్టే ఎవరిచ్చిర్రు, ఏం జరిగిందంటే ఈ రాష్ట్రంలో బీసీలు కనుక 42% రిజర్వేషన్ అమలైతే కనుక సర్పంచ్ స్థానంలో మా బీసీ కుటుంబ సభ్యులు అంటే మా బీసీ బిడ్డలు, జెడ్పీటీసీ స్థానాల్లో మా బీసీ బిడ్డలు, స్థానిక సంస్థల్లో మా బీసీ బిడ్డలు, మరి చట్టసభల్లో మా బీసీ బిడ్డలు, పార్లమెంట్లో మా బీసీ బిడ్డలు వెళ్తారని అగ్రవర్ణాలు రెడ్డి రావులు ఓర్చుకోలేక జీర్ణించుకోలేక ఈరోజు మరి కపట ప్రేమను ముందు ముందు వరుసలో ఉండి కపట ప్రేమను చూపిస్తూ వెనుక వరుసలో ఒక వ్యక్తిని ముందు చేసి మరి ఈరోజు మా మీద వ్యక్తిగతంగా దాడి చేయలేక మమ్మల్ని జీర్ణించుకోలేక ఈరోజు ఆ యొక్క కోర్టులో మరి స్టే ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి వారికి తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు, మరి దాన్ని అందరికీ తెలిసిన విషయమే, మరి జీర్ణించుకోలేక తెలిసిందనే విషయం కూడా తెలుసు. మరి అదేవిధంగా ఈరోజు మీరు అడుగుతా ఉన్నారు, మొన్న బంద్లో అన్ని పార్టీలు మద్దతు తెలిపిన చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎంతమంది బీసీ ఎంపీలు మరి గెలిచిర్రు, ఎంతమంది గెలిచి మీకే తెలుసు ఎంతమంది ఎంపీలు గెలిచిర్రు, మరి ఈ కాంగ్రెస్ పార్టీలు ఎంతమంది గెలిచిర్రు, బీజేపీ పార్టీలు ఎంతమంది గెలిచిర్రు. ఇప్పటి వరకు మరి పార్లమెంట్ సమావేశాలు గడిచినాయి, గడుస్తూ ఉన్నాయి, మరి రాబోయే పార్లమెంట్ సమావేశాలు రాబోతున్నాయి. ఏ ఒక్కరైనా బీసీల మీద మరి మాట్లాడిర్రా? ఎందుకోసం అంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు ఉన్నటువంటి అగ్రవర్ణాలు అందరూ కూడా ఒకటే.
వాళ్ళందరూ కూడా ఒకటై రానున్న రోజుల్లో బీసీలు అందరూ ఒకటయ్యారు. వాళ్ళ స్థానిక సంస్థల్లో కావచ్చు, వాళ్ళకి కావచ్చు 42% రిజర్వేషన్ అమలు చేస్తే మేము ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మేము వెనుకబడతాం. మరి బీసీలే ముందుంటారు, వాళ్ళే రాజ్యం వెళ్తారు, మమ్మల్ని ఇక్కడ నుంచి ఎలేస్తారు, గెంటేస్తారు అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళే మా మీద కపట ప్రేమను చూపిస్తూ ఈరోజు వాళ్ళు మరి చేస్తూ ఉన్నారు. ఇప్పుడే మరి సోదరుడు చెప్పారు, మరి చెవులో మన తువాలలో చెప్పు పట్టి కొట్టింది ఏ విధంగా ఉందో ఈరోజు మరి ఈ వడ్డిచ్చేటోడు మావోడైతే మేము అద్దన్న మా పళ్ళెంలో ముక్కలు పడతాయి అనే సిద్ధాంతంతో, పాలించేటోడు మావోడైతే మాకు అద్దన్న ఫలాలు వస్తాయి అనే ఉద్దేశంతో మేము బీసీ నినాదం పెట్టుకొని కొట్లాడుతూ ఉంటే మాకు రిజర్వేషన్లు వస్తాయని మేము అనుకుంటే మరి వాళ్ళు మాత్రం కపట ప్రేమను చూపిస్తా ఉన్నారని చెప్పేసి కూడా మీకు తెలిసిన విషయమే.
ఇప్పుడు మూడు పార్టీలలో బీసీకి సంబంధించిన నాయకులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కనుక రాజీనామా చేసి ఒక పట్టున నిలబడి పోరాడితే ఖచ్చితంగా రిజర్వేషన్ సాధ్యమైందని చెప్పేసి బీసీకి సంబంధించిన ఉద్యమకారులు, ఎంతోమంది సంఘ నేతలు కూడా చెప్తున్నారు. అంటే ఇది నిజంగా సాధ్యపడుతుందా? అలా రాజీనామా చేసి అందరూ ఏకమై పోరాడితే సాధ్యపడుతుందా?
తెలంగాణ ఉద్యమంలో తొలి దశ ఉద్యమంలో కావచ్చు, మళ్ళీ దశ ఉద్యమంలో కావచ్చు చూసుకుంటున్నట్టయితే అప్పుడు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా తెలంగాణ రావడమే గొప్ప విషయంగా భావించి అందరూ ఎమ్మెల్యే స్థానాలకి అంటే ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా, ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరూ కూడా రాజీనామా చేసి, అదేవిధంగా బీసీల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏకతాటి పైకి వచ్చి మాకు బీసీ రిజర్వేషన్ వస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే రేపు పొద్దున మినిస్టర్లు అవుతాడు, ఇప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ రేపు పొద్దున సీఎం అవుతాడు, ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీ రేపు పొద్దున సెంట్రల్ మినిస్టర్. అది ఒక్కటి గుర్తుంచుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు కావచ్చు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, ఏకతాటి పైకి వచ్చి మీరు రాజీనామా చేసి జంతర్ మంతర్, ఢిల్లీలో జంతర్ మంతర్లో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తే మీరు ఖచ్చితంగా మన రిజర్వేషన్ మనకు వస్తాయి. రేపు రానున్న రోజులలో ముందు వరుసలో మీరే ఉంటారు. మిమ్మల్ని మా భుజాలపైన మేము ఎక్కించుకొని మిమ్మల్ని సీఎంల దాకా, మిమ్మల్ని సెంట్రల్ మినిస్టర్ల దాకా, మిమ్మల్ని ఎమ్మెల్యే దాకా మేమే మోస్తామని చెప్తా ఉన్నాము. కాకపోతే మీరు ఏం చేస్తా ఉన్నారంటే కపట ప్రేమను మా మీద చూపిస్తూ ఈరోజు మీ పార్టీ ఇచ్చినటువంటి ఉచ్చులో మీరు ఉన్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంపీల గురించి విషయంలో చూసుకున్నట్లయితే మీ పార్టీలో మీరు ఉచ్చులో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఎంపీలో ఉన్నట్టు చూసుకున్నట్లయితే మీ పార్టీలో ఉచ్చులో మీరు ఒక్కసారి మీ ఉచ్చు నుంచి బయటికి రండి, బయటకు వచ్చి బీసీల గురించి కొట్లాడండి. ఈరోజు చూసుకున్నట్లయితే మొన్న బంద్లో మీరు ముందు వరుసలో కూర్చున్నారు, మేము స్వాగతించినా, మేము కూర్చుండబెట్టినాం. మరి బంద్ తర్వాత మీరు ఏడున్నారంటే ఏడలేరు. మరి రాష్ట్రంలో ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసిరా, జంతర్ మంతర్ దగ్గర ధర్నా ఏమైనా ఒత్తిడి చేసిరా అంటే చేయలే. ఏం చేస్తా ఉన్నా అంటే మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు జోక్తా ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఉన్నది, కేంద్ర ప్రభుత్వంలో ఎంపీలు ఏం చేస్తా ఉన్నారు? మీ పార్లమెంట్లో మీ నరేంద్ర మోడీ బీసీయే కదా, మా బీసీ బిడ్డ, మీ బీసీ ముద్దు బిడ్డ అని అంటారు కదా, మీరు ఒత్తిడి తీసుకురండి. ఈ ఈడబ్ల్యూఎస్ మనకి ఈడబ్ల్యూఎస్ చూసుకున్నట్టయితే ఎవడైనా ఒక్కడన్నా పోరాటం చేసిండా ఈడబ్ల్యూఎస్ గురించి? ఏ ఒక్క అగ్రవర్ణం అన్న పోరాటం చేసినా రాత్రి రాత్రి 2 రోజుల వ్యవధులనే మీకు ఈడబ్ల్యూఎస్ పూర్వకంగా వాళ్ళ వాళ్ళు తెచ్చుకున్నారు. సోయి ఉన్నదా మీకు ఇప్పటికైనా? వాళ్ళ వాళ్ళే తెచ్చుకుంటారు, ఇప్పటికీ మీరు సోయి కూడా లేదు. వాళ్ళదేమో తెచ్చుకుంటారు, మీరేమో ఇంకా వాళ్ళకి జై కొట్టుకుంటా జిందాబాదులు కొట్టుకుంటా వాళ్ళని జోక్కుంటూ ఉండుర్రి. మీకు ఇప్పటికైనా ఒకటి చెప్తా ఉన్నాం, మీరు కనుక 42% బీసీ రిజర్వేషన్లు కనుక తీసుకొచ్చినట్లయితే ఈ రాష్ట్రంలో మిమ్మల్ని మేము భుజాలపైన ఎత్తుకొని రేపు స్థానాలలో, మినిస్టర్ స్థానాలలో, అదేవిధంగా సీఎం స్థానాలలో, కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని ఎత్తుకుంటాం కావచ్చు.
రాజీనామా చేయరు. ఎవరైనా రాజీనామా చేస్తే ఖచ్చితంగా బీసీల విద్యార్థులందరూ కూడా ఏకతాటి పైకి వచ్చి అందరం ఒక్కటై మీ స్థానాలు ఎక్కడెక్కడ నిల్చుంటారో మేమే మీకు ప్రచారం చేసి మేమే మిమ్మల్ని గెలిపించుకుంటాం. గొప్ప ఈ రాష్ట్రంలో మిమ్మల్ని ఒక హీరోగా చేస్తాం, గొప్ప హీరోని చేస్తామని చెప్పి చెప్తున్నాం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కూడా మాకు బీసీల మీద ప్రేమ ఉంది, మేము పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగానే రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అది కోర్టు స్టే ఇచ్చింది, అది మా చేతిలో లేదు, ప్రస్తుతం గవర్నర్ చేతిలో మేము పెట్టినాం, ఆయన దృష్టికి తీసుకెళ్ళినాం, గవర్నర్ దృష్టికి మేము తీసుకెళ్ళినాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. బీసీల మీద ప్రేమ ఉండబట్టే, వాళ్ళకి న్యాయం జరగాలని అనుకోబట్టే మేము నవీన్ యాదవ్ బీసీ బిడ్డకు టికెట్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా అని చెప్పేసి చెప్తున్నారు.
నవీన్ యాదవ్ బీసీ బిడ్డ, యాదవ్ బిడ్డ నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారు, చాలా సంతోషకరమైన విషయం. ఆ విషయాన్ని మేము గొప్పగా ఆన్సర్ చెప్పుకుంటాం. రేవంత్ రెడ్డి గారు కూడా మేము ధన్యవాదాలు చెప్పుకున్నాం. మీరు తీసుకొచ్చారు, కోర్టులో స్టే చేసిందని ఒక మాట చెప్తా ఉన్నారు. ఆ స్టే వస్తాయని మీకు ముందే తెలుసు. రిజర్వేషన్లు వస్తాయి, మాకు ఫలాలు వస్తాయి, బీసీల ఫలాలు వస్తాయి, మేము రేపు పొద్దున వాళ్ళ కింద మేము ఉంటామని చెప్పేసి కూడా మీకు తెలుసు కాబట్టి మీరు స్టే ఇచ్చారు. ఎందుకోసం మీ పార్టీలో ఉన్నటువంటి ఒక రెడ్డే కదా, మీ కుల బాంధవుడే కదా రెడ్డి, మరి ఆయన ఎందుకు స్టే ఇచ్చిండు? మరి ఆయన స్టే ఆయన కోర్టులో కేసు వేసిన తర్వాత, కోర్టు స్టే ఇచ్చిన తర్వాత మీరు ఎందుకు బాంబులు వేసుకున్నారు? మీరు రెడ్లందరూ కలిసి ఎందుకు బాంబులు వేసుకున్నారు? ఓ సంబరాలు ఎందుకు చేసుకున్నారు? అంటే మీకు తెలుసు, ముందు వరుసలో నేను ఇస్తే వెనక వరుసలో నువ్వు అడ్డురా, ముందు వరుసలో నేను ఇలా కపట ప్రేమను చూపిస్తే రాజ్యం నేను వెళ్తా, మీరు వెనక వరుసలకి వెళ్ళి అడ్డురా, నేను ఏం తెలియనాడు సప్లైకుండా అని చెప్పేసి మీకు అన్ని విషయాలు తెలిసే మీరు తెలుసుకున్నారు కదా. నాకు తెలిసి నేను ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా నేను చెప్తా ఉన్నా, మీరు అగ్రవర్ణాలు అన్ని పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు అందరూ ఒకటే. మీరు మాపై కపట ప్రేమను చూపిస్తూ దొంగ ప్రేమను చూపిస్తున్నారు. మీరు అందరూ కూడా ఒకటే, మాకు ఆ విషయం తెలుసు. రానున్న రోజులు ఎవరైతే బీసీ రిజర్వేషన్ అంశంపై అడ్డుకోవాలని చూస్తున్నారో వాళ్ళని ఇళ్ళకి వెళ్ళి బయట రాకుండా మేము చూసుకుంటాం. ఎవరైతే ఇప్పుడు బీసీలో ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో మీరు రండి, బయటికి రండి, మాకోసం కొట్లాడండి. మిమ్మల్ని ఇదే రాష్ట్రంలో మేము హీరోలు చేస్తాం. ఇంకా సినీ చరిత్రలో హీరోలు కాదు, మిమ్మల్ని రియల్ హీరోలు చేస్తామని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాము.